శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హలో అండి, welcome back to our channel. ఈరోజు nirjala ekadashi అండి, పైగా శుక్రవారం కూడా. ఈరోజు ఇంకా అమ్మవారికి కాకుండా అయ్యవారికి మాత్రమే అభిషేకం చేస్తున్నానండి. అమ్మవారికి ఎందుకు చేయలేదంటే అండి, ఈవేళ శుక్రవారం కదా, అమ్మవారి చేతికి గాజులు ఉంటాయి, మెడలో మంగళసూత్రం ఉంటుంది. అవన్నీ తీస్తే కానీ మనం అభిషేకం చేయలేము. ఒకవేళ అభిషేకం అంతసేపు అవన్నీ ఉంచిన ఉంచినా కూడా మళ్ళీ మనం వస్త్రధారణ అవి చేసేటప్పుడు కంపల్సరీ తీయాల్సి వస్తుందండి. అందుకని చెప్పేసి ఇంకా శుక్రవారంతో ఇంకా అవన్నీ తీయడం ఎందుకు అని చెప్పేసి ఇంకా అమ్మవారిని అయితే ఈరోజు అభిషేకం చేయలేదు. అమ్మవారిని అలా కూర్చోబెట్టి అమ్మవారు చూస్తుండగా అయ్యవారికైతే అభిషేకం చేశానండి. అభిషేకం చేసిన తర్వాత స్వామివారు చాలా ఆకలిగా ఉంటారటండి. అందుకని తప్పకుండా అభిషేకం చేసిన తర్వాత నైవేద్యం పెట్టాలట. నాకు ఆ విషయము ఈ మధ్య కాలంలో ఒక గురువు గారు వలన తెలిసిందండి. నేను ఇంతకుముందు అభిషేకం చేసేటప్పుడు నైవేద్యం ఎప్పుడూ పెట్టలేదండి. మామూలుగా ధూపం, దీపం ఎలాగో ఉంటుంది, ధూపము, హారతి, మంగళహారతి ఇచ్చేసి ఇంకా స్వామివారిని చక్కగా క్లీన్ చేసేసేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు అలా కాదు, అభిషేకం చేసిన తర్వాత చాలా ఆకలిగా ఉంటారటండి. అమ్మవారు అవని అయ్యవారు అవని ఎవరికైనా అభిషేకం చేసిన తర్వాత తప్పకుండా నైవేద్యం పెట్టాలట. నేనేమో పూజ అంతా అయిన తర్వాత ఇంతకుముందు పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు తెలిసింది కదండి, అప్పుడు పెట్టాలి, ఇప్పుడు పెట్టాలి. తర్వాత ఇది గోపీ చందనం అండి. నేను ఇస్కాన్ టెంపుల్లో తీసుకున్నాను. చాలా బాగుందండి స్వామివారి నామాలకి. అసలు వెంకటేశ్వర స్వామివారిని మనసులో తలుచుకోగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది మూడు నామాలే కదండి. స్వామి రూపంలో ముందుగా అందరినీ ఆకట్టుకొని ప్రత్యేకంగా కనిపించేవి మూడు నామాలే. తిరుపతి కొండపైన పెద్దగా ఈ మూడు నామాలు కనిపించేటట్టు ఏర్పాటు చేశారు. ఏడు కొండలకు నడకదారిన వెళ్ళేటప్పుడు కూడా ఈ మూడు నామాల కొండ ఉంటుంది. ఒక్క తిరుపతిలోనే కాదండి, ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి గుడి ఏదైనా కొండ మీద ఉంది అని తెలియడానికి కొత్త వాళ్ళకి కూడా తెలిసిపోతుందండి. ఎందుకంటే అక్కడ మూడు నామాలు పెడతారనమాట. పెద్ద పెద్ద లైటింగ్లు కానీ ఏదో విధంగా మనకి మూడు నామాలు కనిపించేటట్టు అయితే స్వామివారి గుడి ప్రాంగణంలో పెడతారు. నామాలకి అంత విశిష్టత ఉందండి.
అందుకని నేను ఇంకా పచ్చకర్పూరంతో పెడతారు అసలు స్వామివారికి. నేనైతే అంత పచ్చకర్పూరంతో నాకు అంత బాగా రాదు కాబట్టి చక్కగా ఈ చందనంలోనే కొంచెం పచ్చకర్పూరం కలిపేసి స్వామివారికి ఇలాగా ఓత్వ పుండ్రాలు పెట్టేశానండి నాకు తెలిసినట్టుగా. స్వామివారికి ఆ రెండు తెల్లనామాలు మనం పెడతా కదండి, ఆ రెండు తెల్లనామాల యొక్క అర్థం ఏంటంటే అండి, మనిషిలో ఉన్న సత్వగుణాన్ని పెంపొందించేసి ఆ సత్వగుణం ఉండడం వలనే మనిషి మనం ఉన్నతమైన స్థితికి వెళ్ళగలుగుతాం అన్నమాట. దానికి ప్రతీకగానే ఆ తెల్లనామాలు పెడతారు. ఇక మధ్యలో ఎర్రనామాలు ఏంటంటే, ఆ ఎర్రనామం ఒకటి పెడతాం కదా, ఆ ఎరుపు లక్ష్మీదేవికి సూచికటండి. ఎరుపు లక్ష్మీ స్వరూపము. అందుకని నేను ఈవేళ స్వామివారికి చక్కగా ఎర్రని వస్త్రాలు, శుక్రవారంతో వచ్చింది కదండి ఈ ఏకాదశి, నిర్జల ఏకాదశి, అందుకని చక్కగా స్వామివారికి ఎర్రని వస్త్రాలతో చక్కగా అలంకరించాను. అమ్మవారికి ఈరోజు శుక్రవారంతో అభిషేకం చేయలేదు కాబట్టి, వస్త్రాలు కట్టడానికి అవ్వలేదు కాబట్టి ఇప్పుడు నేను అమ్మవారికి కూడా అయ్యవారితో కలిసేటట్టు వస్త్రాలు కలిసేటట్టు మందార పువ్వుతో చక్కగా అలంకరించిస్తానండి. చక్కగా అయ్యవారి బట్టల్లాగే అమ్మవారికి కూడా కనిపించారండి. చక్కగా మ్యాచ్ అయిపోయిందనమాట. అసలు అలంకరించిన తర్వాత చాలా చూడముచ్చటగా ఉన్నారండి. మీకు వీడియోలో కన్నా రియల్గా అయితే ఎంత బాగున్నారో అండి స్వామి అమ్మవార్లు. ఇక స్వామివారిని అలా అలంకరించుకుంటూ విష్ణు సహస్రనామం చదువుకుంటూ చక్కగా అలంకరించేశానండి పువ్వులతో. నిర్జల ఏకాదశి అంటే నీరు కూడా తీసుకోకుండా ఉండాలండి ఈ ఏకాదశికి. మిగతా ఏకాదశులన్నింటికీ ఉపవాసం ఉంటే సరిపోతుంది, కానీ నిర్జల అంటే నీరు కూడా తీసుకోకుండా ఉండడం అనమాట అండి. నిర్జలకి అర్థము నీరు కూడా మనము ఈరోజు తీసుకోకూడదు. అయితే ఓపిక ఆరోగ్యం ఉన్నోళ్ళు నీరు తీసుకోకుండా ఉన్నా పర్వాలేదండి. కానీ అనారోగ్యంతో ఉన్న లేదనుకుంటే మరి నీళ్లు కూడా తీసుకోలేకుండా అంటే ఎండాకాలం కొంచెం కష్టం కదండి. అలాంటి వాళ్ళు ఆరోగ్యం పాడు చేసుకోకుండా తగు మోతాదులో తీసుకుంటూ పళ్ళు పాలు తీసుకుంటూ ఉండొచ్చండి ఉపవాసము. ఉండగలిగిన వాళ్ళు మాత్రం నీళ్లు కూడా తీసుకోకుండా కఠినంగా ఉంటే చాలా మంచిది. ఉపవాసం చేయడం వలన శరీరం శుద్ధి పడుతుంది. తర్వాత శరీరం శుద్ధిగా ఉంటే మనసు కూడా హాయిగా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే అండి, మనము ఇంకా ఏదో ఉపవాసం ఉంటున్నాం కదా అని కాలక్షేపంకో ఫోన్లో మాట్లాడడం అలాంటివి చేయకూడదు. మౌనంగా ఉండడం చాలా మంచిది. మౌనంగా ఉండటం వలన మనకి ఎక్కువ ఆకలి వేయదు, దాహము వేయదు, మన ఉపవాసం సక్సెస్ఫుల్ అవుతుంది.
మౌనంగా ఉండటం అన్ని విధాలా చాలా మంచిది. పొద్దున్న వెలిగించే దీపాలండి, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి, ఈ వీడియో చేసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చేటప్పటికి టూ ఫార్టీ ఫైవ్ అయిందనమాట. అప్పుడు ఇంకా వాతావరణం అంతా ఒక్కసారిగా వాతావరణం అంతా మారిపోయిందనమాట. మొత్తం మేఘాలు కమ్మేశాయి. ఇంకా స్వామివారు ఆ మేఘాలు కమ్మిన ఆ చీకట్లో కూడా ఆ దీపాల వెలుగులో చక్కగా ఉన్నారని అలా ఒక క్లిప్పింగ్ తీసి పెట్టానండి. ఇదేనండి నేను చేసుకునే nirjala ekadashi puja. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.